పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా హుస్నాబాద్లో ఏసీపీ సదానందం ఆధ్వర్యంలో పోలీసులు విద్యార్థులు స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుంచి సైకిల్ ర్యాలీ నిర్వహించారు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మరుగున పడిపోతున్న సైకిల్ తొక్కడాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సైకిల్ ర్యాలీ నిర్వహించామని ఏసీపీ సదానందం తెలిపారు సుమారు యాభై మంది విద్యార్థులు పోలీసులతో కలిసి పట్టణ ప్రధాన వీధుల్లో సైకిల్ ర్యాలీ నిర్వహించామన్నారు సిఐ శ్రీనివాస్ ఎస్ఐ లక్ష్మారెడ్డి విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు ಬಾಲ್ ಪೊಲೀಸ್ ಆಧ್ವರ್ಯ ಉಸ್ಲಾಮಬಾದ ಪಟ್ಟಣ ಲೋಕಲ್ ಸೈಕಲ್ ಅಲ್ಲಿ ಸೈಕಲ್ಸ್ ಮೈಸೂರು ಕರ್ಚು ಪಟ್ಟಣ ಸೈಕಲ್ ರ್ಗ ಅಮರವೀರು ಭಾಗ నివాళులు చెబుతూ అట్లాగే ఈ సైకిలింగ్ అనేది మరో లోపడి చాలామంది కూడా శారీరక శ్రమ కూడా ఉన్నారు సైక్లింగ్ అనేది మర్చిపోతున్న ఉదయంతో సైకిల్ ర్యాలీని ఎంకరేజ్ చేయడం ఉదయంతో సైకిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు ఉజమాబాద్ పోలీసు ఆధ్వర్యంలో ఉజాబాద్ పట్టణంలో సైకిల్ ర్యాలీని నిర్వహించడం జరిగితే ఒక ఫిఫ్టీ మెంబర్స్ సైకిల్స్ మైనా పడడం జరిగింది